పత్తి కట్టే రైతులకు కాసులు కురిపిస్తోంది. ఎందుకు పనికి రాదనుకునే పత్తి కట్టెను కంపెనీలు కొంటున్నాయి. కట్టెతో బయోఫ్యూయల్ బ్రిక్స్ ను ఉత్పత్తి చేస్తున్నారు. పరిశ్రమలకు బ్రిక్స్ తయారు చేస్తూ లాభాలు గడిస్తున్నారు. పత్తి కట్టెను అమ్ముతూ డబ్బు సంపాదిస్తున్నారు రైతులు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి కట్టె రైతులకు ఆదాయ వనరుగా మారింది. పత్తి ఏరిన తరువాత పొలం నుంచి కట్టెను తీయడం రైతులకు పెద్ద సమస్య. కూలీలను పెట్టి కట్టె తీయించి వాటిని కాల్చేస్తారు. దాంతో పర్యావరణ కాలుష్యంతో పాటు పత్తి చేనులో గులాబీ పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ సమస్య లేకుండా కొన్ని ప్రైవేట్ కంపెనీలు పత్తి కట్టెను కొనుగోలు చేస్తున్నాయి. వ్యవసాయ వ్యర్థాలతో బయోఫ్యూయల్ బ్రిక్స్ చేస్తున్న కంపెనీలు రైతుల నుంచి పత్తి కట్టెను కొంటున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో మూడు బయోఫ్యూయల్ బ్రిక్స్ తయారీ కంపెనీలున్నాయి. కంపెనీ నిర్వాహకులు బ్రిక్స్ తయారీకి అవసరమైన పత్తి కట్టెను రైతుల దగ్గర కొంటున్నారు. కట్టె పరిమాణాన్ని బట్టి ఎకరా పొలం కట్టెకు మూడు వందల నుంచి ఐదు వందల వరకు చెల్లిస్తున్నారు. పనికిరాని కట్టెపై పైసలు వస్తుండటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కట్టెను అమ్మడంతో గులాబీ పురుగు బెడద తగ్గిందంటున్నారు రైతులు.
కట్టెను కానీ పత్తి చెట్టును కానీ ఆ తీయాలంటే అప్పుడు ఎంతో శ్రమ అనేటువంటి ఉండే. పీకాల, చెయ్యాలా, కుప్పలేయాలి, వాటిని మళ్ళీ తీసుకుపోవాలా, లేదంటే తగలబెట్టాలంటే ఎంతో శ్రమతో కూడుకున్నటువంటి ఆ రైతులకు కూడా కూలీ తగ్గింది, శ్రమ అనేటువంటి తగ్గింది. ఆ రకంగా కూడా రైతాంగానికి పర్యావరణానికి ఉపయోగమైంది అనేటువంటి భావిస్తున్నాను.
పత్తి కట్టెను కొన్న కంపెనీ నిర్వాహకులు రైతుల నుంచి రవాణా ఛార్జీలు తీసుకోకుండా నేరుగా పొలం నుంచి పరిశ్రమకు పత్తి కట్టెను తరలిస్తున్నారు. అక్కడ కట్టెను గడ్డిలా మార్చి గడ్డితో బయోఫ్యూయల్ బ్రిక్స్ తయారు చేస్తున్నారు. వాటిని కిలో ఆరు నుంచి పది రూపాయలకు పరిశ్రమలకు అమ్ముతున్నారు. ప్రధానంగా విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలకు, ఫార్మా, డైరీ, ఇతర పరిశ్రమలకు బ్రిక్స్ సప్లై చేస్తున్నారు. బొగ్గుకు బదులుగా బయోఫ్యూయల్ బ్రిక్స్ అందించి లాభాలు పొందుతున్నారు.
जो किसान ला कुछ किसान अपना खुद ला के देते हैं, कुछ जो है खेतों में जमा करके हमारे को इन्फॉर्म करते हैं, हमारे लोग जा करके एजेंट जा करके उठा करके लेके आते हैं उसको। इससे जो है बायोफ्यूल जो बनता है, जो कि कोल के बराबर का ये है। बिजनेस जो है बहुत मेहनत वाला काम है, बहुत आसान नहीं है। हम भी डेढ़ साल जो है बहुत परेशान हुए इस पर। उसके बाद में अभी थोड़ा सा जो है, क्योंकि मेरा खुद का इंडस्ट्रियल एक्सपीरियंस है more than thirty five years, वो हिसाब से मैं खुद अपना जुगाड़ करके मशीनरीज डेवलप करके जो है किया हूँ, तो अभी जा करके सेट हुआ है।
బయోఫ్యూయల్ బ్రిక్స్ తయారీ ఏడాది పొడవునా ఉంటుంది. బ్రిక్స్ తయారీతో స్థానికులకు ఉపాధి దొరుకుతుంది. కట్టె తరలింపు నుంచి బ్రిక్స్ తయారీ వరకు ఒక్కో కంపెనీలో వందలాది మంది కూలీలకు పని దొరుకుతుంది.
సీజన్ని బట్టి రేట్ పర్చేజ్ ఉంటుంది సార్. ఇప్పుడు పీక్ స్టేజ్ వచ్చేసి నైన్ రూపీస్ టెన్ రూపీస్ ఉంటుంది.
అన్ సీజన్ వచ్చేసి అంటే లోకల్ పర్చేస్ వేరే ఉంటుంది, లాంగ్ పర్చేస్ వేరే ఉంటుంది. కాలబెట్టుడు ఎందుకని మనం కొద్దిగా మనం పర్చేస్ చేస్తాం, వాళ్ళ దగ్గర తీసుకుంటాం. వేస్టేజ్ వాళ్ళ వాళ్ళు ముందు ఏం చేస్తుండే, కాలబెట్టేస్తుండే. ఇది ఏంటంటే ఒక కొత్త ప్లాంట్ మనకు రైతులకు కూడా కొద్దిగా సహకరిస్తారు. బిజినెస్ బాగుంది సార్, బిజినెస్ బాగుంది. కొద్దిగా అంటే కష్టపడబడుతుంది అంతే, వేరే.
భవిష్యత్తులో వ్యవసాయ వ్యర్థాలతో మరిన్ని ఉత్పత్తులు తయారు చేస్తామంటున్నారు నిర్వాహకులు. ఇలాంటి వాటితో స్థానికులకు ఉపాధితో పాటు రైతులకు లాభం ఉంటుందని చెప్పారు.